Hi, hello, welcome to our channel. So ఈరోజు ఒక ముఖ్యమైన ఇంపార్టెంట్ విషయం ఏంటంటే, మనకి గత టూ డేస్ బిఫోర్ మనకి రిక్రూట్మెంట్ బోర్డు నుంచి, తెలంగాణ గురుకుల రిక్రూట్మెంట్ బోర్డు నుంచి క్రాఫ్ట్ అండ్ మ్యూజిక్ టీచర్స్ సంబంధించిన వన్ is two selection లిస్ట్ని అప్లోడ్ చేయడం జరిగింది. సో మనకి ఈ ఎగ్జామ్ అనేది లాస్ట్ ఇయర్ మనకి రెండు వేల ఇరవై మూడు ఆగస్ట్లో ఆన్లైన్ ద్వారా ఎగ్జామ్ జరిగింది. కానీ కొన్ని కారణాల రీత్యా దీంట్లో ఆర్ట్ పోస్టులని ఆ రిజల్ట్ ఆపడం జరిగింది. రిమైనింగ్ క్రాఫ్ట్ అండ్ మ్యూజిక్ మాత్రం వన్ is to selection లిస్ట్ని release చేయడం జరిగింది. Okay, so as per notification కానీ మనం చూసినట్టయితే, నోటిఫికేషన్ ప్రకారం మనము సి నోటిఫికేషన్లో మనకి పేర్కొన్నట్టుగా ఇది రెండు స్థాయిలలో ఎగ్జామ్ ఉంటుందని మనకి నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. సెలక్షన్ ప్రాసెస్ అనేది సెలక్షన్ ప్రాసెస్ అనేది మనకి టూ స్టేజెస్లో ఉంటుందండి. సెలక్షన్ ప్రాసెస్ సెలక్షన్ ప్రాసెస్ అనేది మనకి టూ స్టేజెస్లో, ఒకటి సిబిటి మెథడ్లో మనకి ఆన్లైన్ ఎగ్జామ్ కండక్ట్ చేసిరు, అవునా? సో సెకండ్ వచ్చేసి డెమాన్స్ట్రేషన్. డెమాన్స్ట్రేషన్ దాన్ని మనము సింపుల్గా స్కిల్ టెస్ట్ అంటాం. ఓకే, సో ఇక్కడ ఆన్లైన్ ఎగ్జామ్లో మనకి ఇది హండ్రెడ్ మార్క్స్కి కండక్ట్ చేసిరు, ఇది ట్వంటీ ఫైవ్ మార్క్స్కి మనకి కండక్ట్ చేయాల్సిన అవసరం ఉందన్నమాట. ఓకే, సో ఈ సిబిటి టెస్ట్ ఆధారంగా మనకి ఆల్రెడీ ఇప్పుడు ఇచ్చిన list one is to two selection list ఇవ్వడం జరిగింది. ఓకే, సెలక్షన్ లిస్టు మనకి పెట్టిరు ఆల్రెడీ టూ డేస్ బిఫోర్ పెట్టిరు. సో ఈ వన్ is to two ఏదైతే ఉందో ఈ వన్ is to two ఆధారంగా ఈ సెలెక్ట్ చేసిన లిస్ట్ ఏదైతే ఉందో ఈ లిస్ట్ని మనకి స్కిల్ టెస్ట్కి సెలెక్ట్ చేయడం జరిగిందనమాట. ఓకేనా? దీనికి సెట్ సర్టిఫికేట్ వెరిఫికేషను ఈ one is to two selection list ఏదైతే ఉందో ఈ లిస్టు సర్టిఫికేట్ సర్టిఫికేట్ వెరిఫికేషన్ అనేది అయిపోయిన తర్వాత వీళ్ళని ఏం చేస్తారంటే స్కిల్ టెస్ట్కి పంపిస్తారనమాట, స్కిల్ టెస్ట్. ఓకేనా? సో కాబట్టి దీనికి సంబంధించిన అంశం అనేది మనకి మనము స్కిల్ టెస్ట్ ఎలా ఉంటుంది, మరి ఏమేం ప్రిపరేషన్ చేయాల్సిన అవసరం ఉంటుంది. సో మనకి ఈ ఎగ్జామ్ ఆల్రెడీ వన్ ఇయర్ దాటింది, ఎగ్జామ్ కండక్ట్ చేసి కూడా మరి ఒక స్థాయి దాటి మరి ఇంకొక స్టేజ్, ఒక స్టేజ్ దాటి ఇంకొక స్టేజ్లోకి మనం ఎంటర్ అవుతున్నాము. సో ఒక స్టేజ్ మనం క్రాస్ చేయాలంటే కూడా మనం ఎంతో హార్డ్ వర్క్ చేయాల్సి ఉంటుంది, ఎంతో ఎఫర్ట్ పెట్టాల్సి ఉంటుంది, చాలా టైం కేటాయించ కేటాయించాల్సి ఉంటుంది. సో మరి ఈ one is to selection selection list ఎవరైతే అభ్యర్థులు ఉన్నారో వీళ్ళందరికీ నెక్స్ట్ స్టేజ్, ఫైనల్ స్టేజ్ అయితే ఉందో ఈ ఫైనల్ స్టేజ్ డెమాన్స్ట్రేషన్ అనేది, ఈ డెమాన్స్ట్రేషన్ స్టేజ్లో మనం కానీ ట్వంటీ ఫైవ్ మార్క్స్కి మనకి ఇవ్వడం జరిగింది. దీంట్లో ఇరవై ఐదు మార్కులకు కానీ మరి మరి మంచి మార్కులు ఎవరైతే తెచ్చుకుంటారో, మ్యాక్సిమం స్కోర్ ఎవరైతే చేస్తారో వాళ్ళు లీడ్లో ఉంటారనమాట.
కాబట్టి ఈ ఆన్లైన్ ఎగ్జామ్ వచ్చిన స్కోరు తర్వాత మనకి ఇక్కడ స్కిల్ టెస్ట్లో వచ్చిన స్కోరు రెండింటిని క్లబ్ చేసి ఫైనల్ సెలక్షన్ లిస్ట్ పెట్టడం జరుగుతుంది. సో కాబట్టి మనము మన యాప్లో ఇక్కడ సహజ ఆర్ట్ ఆన్లైన్ క్లాసెస్ యాప్లో మరి దీనికి సంబంధించిన డెమాన్స్ట్రేషన్, దీన్ని మనం సింపుల్గా స్కిల్ టెస్ట్ అంటాం, క్రాఫ్ట్. దీనికి సంబంధించిన మరి కోర్స్ ఒకటి మనం లాంచ్ చేయబోతున్నాం. సో కాబట్టి దీనికి సంబంధించిన అంశం ఏదైతే ఉందో ఒక ఈ కోర్సులో ఒక కోర్సు క్రియేట్ చేసినాం. సో ఇంట్రెస్టెడ్ ఉన్న అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో యాప్ని ప్లే స్టోర్ నుంచి ఇన్స్టాల్ చేసుకుని దాంట్లో చూడగలరు. మరి ఈ వెరిఫికేషన్ స్టార్ట్ అయిన అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో, వెరిఫికేషన్కి వచ్చిన అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా మనకి మరి ఈ స్కిల్ టెస్ట్ ఏ విధంగా ఉంటుంది, అసలు స్కిల్ టెస్ట్లో ఏమడుగుతారు, మనల్ని ఏ విధంగా సెలెక్షన్ చేస్తారు, అసలు ఏ ప్రాసెస్లో ఏమి అడగడానికి అవకాశం ఉంటుంది అనేది అందరికీ కొంచెం అర్థం కాని విషయం. సో కాబట్టి ఈ అంశం పైన కంప్లీట్గా ఒక కంప్లీట్ ఒక పిక్చర్ వ్యూని మీకు అర్థం చేయడం అర్థం అర్థం కావడం కోసం ఎలా ప్రిపేర్ అయితే మనము ఈ స్కిల్ టెస్ట్లో స్కోర్ చేస్తామనే అంశం పైన మనం ఒక కోర్స్ క్రియేట్ చేయడం జరిగింది మన యాప్లో. సో అంతేకాకుండా ఇక్కడ మరి ఈ స్కిల్ టెస్ట్ సంబంధించిన సెలక్షన్ లిస్ట్ అనేది ఒకసారి చూద్దాం మనం. ఇక్కడ ఇది క్రాఫ్ట్కు సంబంధించిన సెలక్షన్ లిస్ట్ అండి. దీంట్లో certificate verification one is to two ratio for the craft teachers general recruitment. ఇక్కడ it is hereby noticed that on the basis of written examination held during August twenty twenty three for the following post in various residential educational institution societies, the candidates whose hall ticket numbers mentioned here under are provisionally picked up in the ratio of one is to two for the certificate verification. The details are as follow. So ఎప్పుడంటే మనకి ట్వంటీ సెవెన్ అండ్ నుంచి ట్వంటీ నైన్త్ వరకు ఈ సెలెక్ట్ ఈ వెరిఫికేషన్ ఉంటుందనే విషయం గుర్తుపెట్టుకోవాలి. ట్వంటీ సెవెన్ నుంచి twenty nine of this month. Okay, so craft టీచర్కి అండ్ మ్యూజిక్ టీచర్కి కూడా మనకి ఇవ్వడం జరిగిందన్న విషయం మీరు గుర్తుపెట్టుకోండి. సో దీనికి కావాల్సిన మరి సర్టిఫికేట్ వెరిఫికేషన్ కావాల్సిన సర్టిఫికేట్స్ అందరూ కూడా మీరు రెడీ చేసుకోవాల్సిన అవసరం ఉంది. సో ఏమేమి సర్టిఫికేట్స్ కావాలని ఇక్కడ చెక్ లిస్ట్ కూడా ఇచ్చిండు, ఇక్కడ చదువుదాం చూడండి. అడ్రస్ వెన్యూ ఇవ్వడం జరిగింది. వెన్యూ అనేది venue for the certificate verification D S S Bhavan, Masab Tank, opposite Chacha Nehru Park, Hyderabad. Okay, Masab ట్యాంక్లో ఉంటుందండి ఇది, చాచా నెహ్రూ పార్క్ ఆపోజిట్ ఉంటుంది. దామోదర సంజీవయ్య భవన్ అని కూడా అంటాం దీన్ని మనం. So the candidates who are called for verification of certificates have to produce the the following certificates in original along with two sets of photostat copies. ఇక్కడ ఒరిజినల్ సర్టిఫికేట్స్ ఒక సెట్, జనరల్గా ఆల్ సర్టిఫికేట్స్ ఉండాలి. Then two sets అంటున్నాడు, two sets of photostat copies with self attestation at the time of verification of certificates. ఇక్కడ టూ సెట్స్ ఉండాలి, ఆల్ ఒరిజినల్స్తో పాటుగా వాటిని జిరాక్స్ తీసిన టూ సెట్స్ కాపీస్ని మీ దగ్గర ఉంచుకోండి. మీ సెల్ఫ్ అటెస్టేషన్ దాని మీద చేసి ఉండాలి, మీ సొంత సొంత సంతకం చేసి ఉండాలి. And the they will set self attestation at the time of verification of certificates, failing which they will not be admitted in the subsequent process of selection. So ఎవరైతే అటెండ్ కాకపోతే వెరిఫికేషన్ అనేది వాళ్ళకి నెక్స్ట్ ఫర్దర్ సెలక్షన్లో ఫర్దర్ ప్రాసెస్లో వాళ్ళు ఉండరని చెప్పేసి ఇక్కడ మెన్షన్ చేసిండు. No request will be entertained for subsequent submission of the of any of the required certificates. In terms of the notification, ప్రతి అన్ని సర్టిఫికేట్లు ఉండాలంటున్నారు. In terms of the notification, the candidate should possess the requisite qualification as on the date of notification. So as of the as of notification ఇచ్చిన ఇచ్చిన ప్రకారం మన నోటిఫికేషన్ టైం వరకు మరి నోటిఫికేషన్ ఇచ్చిన ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఆధారంగా పాస్ అయి ఉండాలని చెప్పేసి అంటున్నాడు. The board reserves the right to disqualify any candidate if she is not found eligible for any reason to any stage. Admission to verification of certificate does not confer ipso facto any right for final selection. ఇక్కడ దీనికి సంబంధించిన టర్మ్స్ అండ్ కండిషన్స్ కానీ ఏవైనా ఫాలోఅప్ చేయకుండా ఉన్నట్లయితే, ఎనీ మిస్గైడ్ కానీ ఎనీ రాంగ్ కానీ బోర్డు కానీ ఫైండ్ అవుట్ చేసినట్లయితే వాళ్ళని డిస్క్వాలిఫై చేయడానికి బోర్డుకి రైట్స్ అన్ని రకాల రైట్స్ ఉంటాయని చెప్పేసి చెప్తున్నారు. Okay, so what are the list of the submitted at the time of verification అనేది మనం ఇప్పుడు చూద్దాం. ఏమేమి సర్టిఫికేట్స్ మనము సబ్మిట్ చేయాలి వెరిఫికేషన్కి అనేది మనకి ఇక్కడ ఇచ్చిండు. See, list of documents to be submitted at the time of verification. ఈ సర్టిఫికేట్ వెరిఫికేషన్కి ఏమేమి డాక్యుమెంట్స్ ఉండాలని చెప్పేసి అంటున్నారు. చెక్ లిస్ట్ అనేది ఒకటి ఉంటుందండి. చెక్ లిస్ట్ మనకి ఆల్రెడీ వెబ్సైట్లో పెడతారు. ట్రెబ్ ట్రెబ్ అయితే రిక్రూట్మెంట్ బోర్డు ఉందో ఆ రిక్రూట్మెంట్ బోర్డులో మనకి చెక్ లిస్ట్ పెడతారు. నెక్స్ట్ ఆ చెక్ లిస్ట్ని డౌన్లోడ్ చేసుకోవాలి మీరు, దాన్ని డౌన్లోడ్ చేసుకుని దాన్ని ఫిల్అప్ చేయాల్సిన అవసరం ఉంది. Next hall ticket. Hall ticket మీరైతే ఎగ్జామ్ రాయబోయే ముందు హాల్ టికెట్ ఏదవుతుందో దాన్ని ముందుగానే జిరాక్స్ తీసి పెట్టుకోండి, టూ సెట్స్ అనేవి. Date of birth certificate as S S C memo. Okay, S S C మెమోలో ఉంటుంది కదా డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ అనేది అది. The convocation certificate and marks memo of the education qualification as per notification. Convocation final degree మనకి ఈ ఎడ్యుకేషన్ ఈ ఎగ్జామ్ రాయడానికి కావాల్సిన టీటీసీకి సంబంధించిన ఫైనల్ మెమో కానీ, తర్వాత బీఎఫ్ఏ వాళ్ళైతే బీఎఫ్ఏ వాళ్ళు బీఎఫ్ఏ కంప్లీట్ చేసిన ఒరిజినల్ డిగ్రీ కాన్వకేషన్ మెమో ఏదైతుందో ఆ మెమో కావాలని చెప్పేసి అడుగుతున్నారు. The school study certificates. School study certificates అనేవి one to seventh class one to seventh class or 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 certificate of residency, nativity that when the candidates have not studied in school but studied privately or in open schools. ఇక్కడ చూడండి, స్కూల్ స్టడీ సర్టిఫికేట్స్ ఏవైతే ఉన్నాయో దీన్ని మనం స్టడీ కండక్ట్ సర్టిఫికేట్స్ అంటాం. ఇవి వన్ టు టెన్త్ క్లాస్ ఖచ్చితంగా అడుగుతున్నారు. ఈ one to seventh class study certificates అయితే మీ దగ్గర రెడీ చేసి పెట్టుకోండి. If in case లేకపోతే మీరు మీరు స్కూల్లో కానీ మీరు చదువుకున్న స్కూల్లో ఉంటే తెచ్చుకోండి. గవర్నమెంట్ స్కూల్స్ అయితే ఖచ్చితంగా ప్రైవేట్ స్కూల్స్ అయినా ఉంటాయి. లేకపోతే ఒకవేళ ఆ స్కూల్స్ కానీ లేకపోతే ఆ స్కూల్ అనేది ఏ డిఈఓ పరిధిలో ఉంది, ఎంఈఓ డిఈఓ ఆఫీసెస్ ఏవైతే ఉంటాయో, డిస్ట్రిక్ట్ ఎడ్యుకేషన్ ఆఫీసెస్ లేదా మండల ఎడ్యుకేషన్ ఆఫీసెస్ ఏవైతే ఉంటాయో ఆ పరిధిలో ఉంటే అక్కడికి వెళ్ళి మీరు కాంటాక్ట్ అవ్వండి ఒకసారి. సో తర్వాత the community certificate, that means caste certificate issued by the Telangana government. Telangana government formation అయిన తర్వాత ఇష్యూ చేసిన క్యాస్ట్ సర్టిఫికేట్ మనకు ఉండాలి. మీరు ఏదైతే క్యాస్ట్ ఉందో ఆ క్యాస్ట్ సర్టిఫికేట్ మనకు ఉండాలి. తర్వాత non creamy layer certificate for the B C community candidates. ఎవరైతే నాన్ క్రిమీ లేయర్కి సంవర్తి వర్తించే క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈ నాన్ క్రిమీ లేయర్ సర్టిఫికేట్ కూడా ఉండాలని చెప్పేసి అంటున్నారు. నెక్స్ట్ ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్, ఎవరైతే ఎకనామికల్ వీకర్ సెక్షన్ సంబంధించిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వీళ్ళు ఎవరికైతే ఈడబ్ల్యూఎస్ వర్తిస్తుందో వాళ్ళు కూడా ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ని రీసెంట్ తెచ్చుకోండి, రీసెంట్ది ఉంటే ఉంటే మంచిదని చెప్పేసి ఇక్కడ క్లియర్గా రీసెంట్ ఉంటే బాగుంటుందండి. Okay, next N O C from the employer for service candidates. ఒకవేళ ఆల్రెడీ ఎంప్లాయీస్ అయి ఉన్నట్లయితే వాళ్ళు సో నాన్ అబ్జెక్షన్ సర్వీస్ లెటర్ని రిలేటెడ్ డిపార్ట్మెంట్ నుంచి తీసుకొచ్చుకోవాలి. Next the the proof of ex service men. If ఒకవేళ మీరు ఎక్స్ సర్వీస్ మెన్ అయి ఉన్నట్లయితే దానికి సంబంధించిన ఐడెంటిటీ కార్డు కానీ ఆ డిపార్ట్మెంట్కి సంబంధించిన ఏదైనా లెటర్ కానీ ఉండాలంటున్నారు. Then two sets of attestation forms duly attested by the gazetted officer. Two set two sets of attestation forms మనకి ఇది కూడా మనకి వెబ్సైట్లో పెడతారండి. సో డ్యూలీ అటెస్టెడ్ బై ఒక గెస్టెడ్ ఆఫీసర్ తోటి టూ సెట్స్ టూ సెట్స్ పైన గెస్టెడ్ ఒక గెస్టెడ్ ఆఫీసర్ సిగ్నేచర్ కావాలని చెప్పేసి అడుగుతున్నారు. సో నెక్స్ట్ డిజేబిలిటీ వాళ్ళు ఎవరైనా ఉంటే మరి సదరం సర్టిఫికేట్ మీద సదరం సర్టిఫికేట్ ఉండాలి. ఆ డిజేబిలిటీ సంబంధించిన సర్టిఫికేట్ వాళ్ళకి ఏ డిజేబిలిటీ ఉంటుందో దానికి సంబంధించిన రిలేటెడ్ సదరం సర్టిఫికేట్ గవర్నమెంట్ ఇష్యూ చేస్తుంది, ఆ సర్టిఫికేట్ ఉండాలని చెప్పేసి అని అంటున్నారు. ఓకే, సో ఇవన్నీ మ్యాండేటరీ ఉండాలంటే ఖచ్చితంగా డెఫినెట్లీ ఉండాలి. ఒకసారి గుర్తుపెట్టుకోండి, మళ్ళీ ఒకసారి నేను రిపీట్ చేస్తున్నాను. List of documents to be submitted at the time of verification. Verification నాడు ఏమేమి ఉండాలని చెప్పేసి చెక్ లిస్ట్ ఒకటి ఉండాలి, చెక్ లిస్ట్ ఒకటి ఉండాలి, హాల్ టికెట్ ఒకటి ఉండాలి. హాల్ టికెట్ టూ సెట్స్ అంటున్నారు కాబట్టి రెండు రెండు తీసుకోండి. జీరో ఒరిజినల్స్ అన్ని ఒక సెట్టు అంటే మన దగ్గరే ఉంటాయి, మనం వెరిఫికేషన్ చేసినాక మనం మనకి రిటర్న్ చేస్తారు మళ్ళీ. Then two sets of xerox మాత్రం ఖచ్చితంగా ఇవన్నీ ఉండాలనే విషయం. Check list two sets, one set one set అని ఇచ్చిండి ఇక్కడ, చెక్ లిస్ట్ అనేది వన్ సెట్ అని తీసుకోండి. నెక్స్ట్ హాల్ టికెట్ జిరాక్స్ తీసి పెట్టుకోండి, అంటే ఇక్కడ హాల్ టికెట్ అనేది రెండు సెట్లకి రెండు హాల్ టికెట్స్ జిరాక్స్ కావాలి. Next date of birth certificates, తర్వాత కాన్వకేషన్ సర్టిఫికెట్ ఏదైతే మనకి క్వాలిఫికేషన్ డిగ్రీ ఉందో దానికి సంబంధించి బీఎఫ్ఏ వాళ్ళు బీఎఫ్ఏ, దాని తర్వాత టీటీసీ వాళ్ళైతే టీటీసీ సంబంధించిన the completed and lower and higher సంబంధించిన సర్టిఫికేట్ అనమాట. తర్వాత school study certificate one to seventh class certificates కావాలని చెప్పేసి అంటున్నారు. లేకపోతే ఇంటిగ్రేటెడ్ అది కమ్యూనిటీ సర్టిఫికేట్ కావాలి. Okay, non creamy layer O B C B C కమ్యూనిటీకి. తర్వాత ఈడబ్ల్యూఎస్ ఎవరికైతే వర్తిస్తుందో వాళ్ళకి సంబంధించిన ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్. తర్వాత ఈ ఒకవేళ ఎంప్లాయీస్ అయితే N O C from the non objection certificate అంటాం దాన్ని. సో దాన్ని ఆ రిలేటెడ్ డిపార్ట్మెంట్ నుంచి తెచ్చుకోవాలి. తర్వాత service certificate issued by the the state government of Telangana for the candidates who are working under the T S govt who claiming age. ఒకవేళ ఏజ్ రిలాక్సేషన్ కోసం ఎవరైతే గవర్నమెంట్ ఆల్రెడీ గవర్నమెంట్లో ఉండి ఉన్న వాళ్ళు ఏజ్ రిలాక్సేషన్ కోసం అయితే మాత్రం వాళ్ళు ఆ రిలేటెడ్ డిపార్ట్మెంట్ నుంచి ఒక సర్టిఫికేట్ కావాలంటున్నారు. తర్వాత ఎక్స్ సర్వీస్ మెన్ ప్రూఫ్ కావాలి. తర్వాత టూ సెట్స్ ఆఫ్ అటెస్టేషన్, ఇది మోస్ట్ ఇంపార్టెంట్ అండి. Two sets of two sets of attestation forms.
Two sets of attestation forms, attestation duly attested by the gazetted officer. ఈ అటెస్టేషన్ ఫామ్స్ చెక్ లిస్ట్ అనేవి మనకి వెబ్సైట్లోనే ట్రెబ్ టీఆర్ ఐఈఆర్బి అనే వెబ్సైట్ ఉంటుంది. గూగుల్లో టైప్ చేస్తే మీకు వస్తుంది. ఆ వెబ్సైట్లో మనకి చెక్ లిస్టు, తర్వాత ఈ అటెస్టేషన్ ఫామ్స్ అనేవి మనకి అందులో ఉంటే వాటిని డౌన్లోడ్ చేసుకుని మీరు ఆటోమేటిక్గా గెస్టెడ్ సంతకం కావాలనే విషయం మనం గుర్తుపెట్టు గుర్తుపెట్టుకోవాలి. తర్వాత డిజేబిలిటీ సర్టిఫికేట్, సదరం సర్టిఫికేట్ కావాలి. ఇవి వీటికి సంబంధించిన చెక్ లిస్ట్ అండి. సో దీనికి సంబంధించిన అంశాలు మనం ఇక్కడ ఇచ్చిండు వెబ్సైట్ ఇచ్చిండు. ఈ వెబ్సైట్ క్లిక్ చేస్తే మీకు ఆటోమేటిక్గా మిగతా రిమైనింగ్ విషయాలన్నీ కూడా మీకు అందులో ఉంటాయి. ఓకే, సో సర్టిఫికేట్ వెరిఫికేషన్ అనేది మనకి twenty seven twenty nine don't forget, ఖచ్చితంగా వెళ్ళాలి. ఈ certificate along with this all the certificate అనమాట. సో ఓకే, నెక్స్ట్ మరి ఇక్కడ మళ్ళీ ఒకసారి మీకు రిమైండ్ చేస్తున్నాను, చాలామంది స్టూడెంట్స్ మరి నెక్స్ట్ ఈ నెక్స్ట్ స్టేజ్ అయితే ఏదైతే ఉందో, నెక్స్ట్ స్టేజ్ మీన్స్ మనకి ఈ వెరిఫికేషన్ అయిన తర్వాత చేయాల్సిన పని ఏంటిది, నెక్స్ట్ వెరిఫికేషన్ ఆఫ్టర్ వెరిఫికేషన్ తర్వాత మరి నెక్స్ట్ ఫర్దర్ ప్రాసెస్ ఏదైతే ఉందో, హండ్రెడ్ మార్క్స్ మనకి ఆన్లైన్ ఎగ్జామ్ పెట్టిరు, దాంట్లో వచ్చిన మార్క్స్, నెక్స్ట్ స్టేజ్ మనకి you know skill test, దాన్ని డెమాన్స్ట్రేషన్ అంటాం. ఈ డెమాన్స్ట్రేషన్ అనేది ట్వంటీ ఫైవ్ మార్క్స్కి ఉంటుంది. మరి దాంట్లో ఏం అడుగుతారు ఏందనే అంశం పైన మనము మరి ఏ విధంగా ప్రిపరేషన్ చేయాలి, ఏ విధంగా మనకి మన స్ట్రాటజీ మనకి ఫాలోఅప్ చేసినట్టయితే అత్యధికంగా హైయెస్ట్ స్కోర్ చేసి మనము ఫైనల్ సెలక్షన్ లిస్ట్లో ఉంటామనే అంశం పైన ఒక కోర్స్ని ఈ యాప్లో క్రియేట్ చేసినాం. సో ఈ యాప్ని మీరు ప్లే స్టోర్ నుంచి ఇన్స్టాల్ చేసుకోండి. సహజ ఆర్ట్ ఆన్లైన్ క్లాసెస్ అనే యాప్ ఉంది మనకి, ఆ యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి. దానికి సంబంధించిన కోర్స్ డీటెయిల్స్ మీకు ఉంటాయి. ఓకే, సో దీనికి సంబంధించిన కోర్స్ అనేది మనకి ఈ Sahaja art online classes app. So craft demonstration సంబంధించిన ఒక స్కిల్ టెస్ట్ మనం యాడ్ చేసినాం. దీన్ని ఒక త్రీ ఫోర్ డేస్లో మనకి ఈ వెరి సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయ్యేలోపు రిమైనింగ్ అన్ని క్లాసెస్ కూడా మీకు అప్లోడ్ చేయడం జరుగుతుంది. Okay, right. So thank you one and all.